Hello guys, welcome back to our channel. ఇలా మా ఊరు చెర్ల చేపలు పట్టిరు చూడండి. చేపలు చూసిరా ఎంత పెద్దగా ఉన్నదో, మంచి పెద్ద సైజు చేపను చూసి పట్టుకొని వచ్చిన. ఈ చేపను మంచిగా పుట్టికి మంచిగా నీట్గా కడుక్కొని అమ్మతో చేపల పులుసు పెట్టించుకొని తిందాం. ఇవాళ అమ్మ చేపల పులుసు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ పెడుతుంది, మస్తు మజా వస్తుంది తింటా అంటే. అసలు చేపలు మంచిగా టేస్ట్ ఉండాలంటే ఎమ్మటే చేపలు చెర్ల పడతా అంటారు కదా, చెర్ల పట్టంగానే ఎమ్మటే తెచ్చుకొని మంచిగా పులుసు పెట్టుకొని తిన్నామంటే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ టేస్ట్ ఉంటుంది. ముందుగా మాత్రం వీడియోకి ఒక లైక్ వేసుకోండి. ఒకసారి చేప చూడండి ఎంత పెద్దగా ఉందో.
ముందుగాల ముక్కలకు అల్లం పసుపు కలిపి పెట్టుకుందాం. చెంచాడంతా పసుపు వేసుకుందాం. చింతపండు పులుసులా ఒక 2 టమాటాలు ఉప్పు వేసి బాగా పిసికి పక్కకు పెట్టుకుందాం. ఉల్లిగడ్డలు వేయకుండా టమాటాలు వేసి పిసికి పోసుకుంటే పులుసు చిక్కదనం వస్తుంది. గిన్నె వేడి కాగానే 2 పావుల నూనె పోసుకుందాం. తాలింపుకు మిరప గింజలు జీలకర్ర వేసుకుందాం. గింజలు గోలంగానే ముక్కలు వేసుకుందాం. గంటె పెట్టి కలబెట్టకుండా అటు ఇటు ఊపుకుందాం. గంటె పెట్టి కలబెడితే ముక్కలు ఇరిగిపోతాయి. ఇట్లా ఊపుకుంటే అట్లున్న ముక్క అట్లే ఉంటుంది. ఒక 2 నిమిషాలు గోలంగానే కొంచెం అంత ఉప్పు సరిపోయేంత కారం వేసుకుందాం.
కారం వేసుకున్న కాసేపటికి పులుసు పోసుకుందాం. పులుసును ఒక 10 నిమిషాలు మసలు పెడదాం బాగా.
గైస్ మా కోడిపుంజు చూడండి ఎంత ఫ్రెండ్లీగా ఉంటుందో. ఇట్లా అంటే దగ్గరకు వస్తుంది. దా దా యా దొరికింది. చూడండి గైస్, మస్తు ఫ్రెండ్లీగా ఉంటుంది మంచిగా. ఇట్లా అంటే మంచిగా నెవరుతా అంటే మంచిగా ఉంటుంది. దీని జుట్టు చూడండి, ముద్ద జుట్టు, ఎర్ర ఉన్న తలకాయ. దాని ఐస్ చూడండి ఎట్లున్నాయో.
పులుసు బాగా మసిలినాక జీలకర్ర మెంతుల పొడి వేసి ఒక 2 నిమిషాల నుంచి దించుకుందాం.
చలో గైస్, పులుసు అయితే రెడీ అయిపోయింది. కొంచెం లైట్గా చల్లారినాక తింటే ఆ పులుసు కూడా మంచి మంచి టేస్ట్ ఉంటుంది. చల్లని నూనె వేసుకొని తినాలి ఈ చేపల పులుసు, ఎప్పుడైనా చల్లని నూనె వేసుకొని తినాలి. పులుసు చూడండి మంచి కలర్ఫుల్గా ఉంది కదా, మంచిగా పులుసు పోసుకొని. తలకాయ చూడండి, చేపల పులుసులా తలకాయ అంటే మస్తు ఇష్టం నాకు. చేపల పులుసు చేసినామంటే పక్కా తలకాయ మనకు రావాల్సిందే అది. తలకాయ మాత్రం భలే టేస్ట్ ఉంటుంది. ఈ తలకాయలో ఈ పీస్ ఉంటుంది చూడు, ఈ పీస్ మాత్రం హైలైట్ ఉంటుంది. ముందుగా ఈ పీస్ని టేస్ట్ చేద్దాం. చలో చీర్స్ గైస్. ఆహా, చేప మాత్రం ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ టేస్ట్ ఉన్నది. ఈ పీస్ చూడండి, ఆహా, అమోఘం అసలు. ఎంత సింపుల్గా వేసిందో చూసిరుగా మీరే. సింపుల్, ఏమేది ఎక్కువ. ఆ టమాటాలు వేస్తుంది, చింతపండులో టమాటాలు వేస్తుంది, ఉప్పు వేస్తుంది, మంచిగా గట్టిగా పిసికి ఆ ముక్కలకు పసుపు అల్లం కలిపిస్తుంది. కలిపేసి తాలింపుకి వేసి పులుసాల పోసి మసాలా పెడుతుంది. సింపుల్గా అంతే. లాస్ట్లో జీలకర్ర మెంతుల పొడి వేస్తుంది. ఏమన్నా టేస్ట్ ఉంటుంది అసలు. సూపర్ అంటే సూపర్ ఉన్నది. ఇలాంటి చేపల పులుసు తినక చాలా రోజులు అవుతుంది.
పీస్ మాత్రం జబర్దస్త్ ఉన్నది. పీస్ చూడండి.
గైస్, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గైస్, ఈ తలకాయ ఉంది కదా, భలే టేస్ట్ ఉంటుంది అసలు. ఈ తలకాయను.